భైరవకోన అనే ఒక ఊరికి సీత అనే ఓ అమ్మాయి ఆ ఊరిలో తాను కొన్న ఒక పాత ఇంట్లోకి కొత్తగా వచ్చింది. ఆ ఇల్లు చాలా పురాతనమైనది. అందులో ఉండే వస్తువులు కూడా పాతకాలం నాటి వాటివే. ఆ ఇంట్లో సీతకు పెద్ద బంగారు అద్దం ఒకటి కనబడుతుంది. అది చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ అది చూసినప్పుడల్లా సీతకు ఏదో అసహనం కలిగేది. ఒకరోజు రాత్రి ఆమె ఆ అద్దం ముందుగా వెళ్ళి తన ప్రతిబింబం చూసింది. కొద్దిసేపటి తర్వాత ఆమె ప్రతిబింబం కాస్త మారినట్టు అనిపించింది. అద్దంలో తన ప్రతిబింబం ఆమెనే కోపంగా చూస్తుంది. అది చూసి సీత ఒక్కసారిగా కళ్ళు మూసుకొని అది తన ఊహ అని భావించింది. మరుసటి రోజు ఉదయం సీత దాన్ని మర్చిపోయి తన పనిలో పడిపోయింది. కానీ ప్రతిసారి అద్దం ముందు వెళ్ళినప్పుడు తన ప్రతిబింబం వింతగా మారినట్టు కనిపిస్తుంది. ఒకసారి తన ప్రతిబింబం తల తిప్పినట్టు, ఇంకోసారి పెద్దగా నవ్వుతున్నట్టు కనిపించేది. ఒకరోజు రాత్రి సీత ఆ అద్దంలో ఏముందో ఎలాగైనా తెలుసుకోవాలని ధైర్యం తెచ్చుకొని ఆ అద్దం ముందు నిలబడి దాని వెనుక దాగిన రహస్యాలు తెలుసుకోవాలనుకుంది. సీత అద్దానికి సమీపించినప్పుడు ప్రతిబింబం హఠాత్తుగా మాట్లాడడం మొదలుపెట్టింది. ప్రతిబింబం సీతతో, నువ్వు నన్ను చూస్తున్నావా అని అనటంతో సీత భయంతో తన గుండె వేగం కొట్టుకుంది. ఆమె వెనక్కి పోవడానికి ప్రయత్నించింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆ అద్దం నుండి చేతులు బయటికి వచ్చి సీత మెడను పట్టేశాయి. ఆమె గట్టిగా అరుస్తున్న ఆ చీకటి ఇంట్లో సీత కేకలు ఎవ్వరికీ వినిపించలేదు. సీతను ఆ చేతులు ఆ అద్దంలోకి లాక్కుపోయాయి. ఆ రోజు నుండి సీత కనిపించలేదు. కానీ ఎవరైతే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ అద్దంలోకి చూస్తారో వారి వెనకాల ఆమె ఆత్మ ప్రతిబింబంగా కనబడుతుందని ఆ ఊరి ప్రజలు అనుకునేవారు. ఊరి పెద్దలు ఆ ఇంటికి వెళ్ళకూడదని పిల్లలకు చెప్పేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రవి మరియు విజయ్ సీత అదృశ్యం గురించి తెలిసినప్పటికీ ఆ ఇంట్లో ఏముందో తెలుసుకోవాలని వారికి ఆసక్తి కలిగింది. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ధైర్యం చేసి ఆ రోజు రాత్రి వెళ్ళాలని నిర్ణయించుకొని బయలుదేరారు. ఇల్లు సమీపిస్తుండగా దూరంగా నక్కలు, గుడ్లగూబలు అరుపులు భయంకరంగా వినిపిస్తూ ఉంటాయి. ఇద్దరు ధైర్యంగా కనిపించినప్పటికీ ఆ ఇంటి గుమ్మం దగ్గరికి రాగానే విజయ్ భయంగా రవితో, అరే ఇంకొకసారి ఎప్పుడైనా వద్దాంరా అని అనడంతో రవి విజయ్తో, ఇక్కడ దాకా వచ్చాం, మన ఊరి వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ ఏముందో తెలుసుకొని వెళ్దాం అని రవి విజయ్కి ధైర్యం చెప్పి రవి నెమ్మదిగా తలుపు తెరిచాడు. లోపల అంతా కటిక చీకటి, గాలి తక్కువగా, భయంకర నిశ్శబ్దం. ఇద్దరు మెల్లగా కదులుతూ పెద్ద గదిలోకి వెళ్ళారు.
అక్కడ ఒక మూలలో ఆ బంగారు అద్దంని చూసి విజయ్ రవితో మెల్లగా, అదే అద్దం సీతని లాక్కున్నదంటారు. విజయ్, నీ చేయి పట్టుకొని మెల్లగా అద్దం ముందుకు తీసుకువెళ్ళి అద్దంలో చూస్తే అది వారికి మామూలుగానే కనిపిస్తుంది. కానీ రవి దాని దగ్గరికి అడుగులు వేస్తున్నా కొద్దీ ఆ అద్దం లోపల ఏదో కదిలినట్టు అనిపిస్తుంది. అది చూసి రవి, ఇందులో ఏదో కదులుతుంది అని అద్దానికి దగ్గరగా రవి తన ముఖాన్ని పెట్టి చూస్తున్నప్పుడు తన ప్రతిబింబం సీతా రూపంలోకి మారిపోతుంది. ఆమె కళ్ళల్లో భయం, బాధతో కనిపిస్తూ ఉంటాయి. అది చూసి రవి భయంతో వెనక్కి రావడానికి ప్రయత్నిస్తుంటే సీతా ప్రతిబింబం ఆవేదనతో, నన్ను ఇక్కడ నుండి బయటికి తీసుకురా అని సీత ప్రతిబింబం వేడుకుంటుంది. రవి కాళ్ళు వణుకుతున్నప్పటికీ కాస్త ధైర్యం చేసి సీతను రక్షించడానికి అద్దం వైపు చేయి చాచాడు. అంతే, ఒక్కసారిగా రవి చెయ్యి అద్దంలోకి లాక్కుంటుంది. అది చూసి విజయ్ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. అలా రవి తన చెయ్యి శరీరం కూడా పూర్తిగా అద్దంలోకి మాయమైపోయింది. అది చూసి విజయ్ రవిని రక్షించడానికి ప్రయత్నిస్తే తాను కూడా అద్దంలోకి లాక్కపోతానేమో అన్న భయంతో అతనిని ఆపడానికి ప్రయత్నించలేకపోయాడు. అద్దం లోపల అడుగు పెట్టగానే రవి తనను తాను చీకట్లో నిండిన మరో ప్రపంచంలో ఉన్నట్టు భావించాడు. చుట్టూ ఎక్కడ చూసినా ఆ చీకటి భయంకరంగా ఉంది. చల్లని గాలి, ఎటు చూసినా ఎవ్వరూ లేరనే ఒంటరితనం అతనికి ముందే భయాన్ని తట్టుకోలేకపోయినట్టు అనిపించింది. విజయ్ కేకలు, శబ్దం అతనికి బయట నుంచి వినిపిస్తున్నాయి. ఆ చీకట్లోకి నడుస్తున్నప్పుడు రవికి ఎదురుగా సీత కనబడింది. ఆమె ఒంటరిగా కూర్చొని భయంతో ఏడుస్తుంది. అది చూసి రవి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో, ఇక్కడ ఏం జరుగుతుంది, నువ్వు ఇక్కడ ఎలా చిక్కుకున్నావు అని అడగటంతో సీత రవితో, నిన్ను తప్పు చేశాను, ఈ అద్దం మాయతో నన్ను మోసపరిచి ఇక్కడికి లాక్కుంది అని ఆమె మౌనంగా చెప్పింది. అది విని రవి, ఇక్కడ నుండి బయటపడటానికి ఏదైనా మార్గం ఉందా అని అడగడంతో సీత తల నెమ్మదిగా ఊపుతూ, ఇక్కడ నుండి బయటపడడం చాలా కష్టం. ఈ అద్దం ఒక దుష్టశక్తి శాపం వల్ల వశమైంది. కానీ ఒక మార్గం ఉంది. నువ్వు దీని యజమాని బలహీనతలను గుర్తించాలి. అతను ఈ అద్దాన్ని శాపానికి గురి చేశాడు. ఆ ఆత్మ బలహీనతలు తెలుసుకుంటే బయటపడగలం. అక్కడ కనిపిస్తున్న గుహలో ఈ ఆత్మకు సంబంధించిన ఏదో మార్గం ఉంది.
అని చెబుతుంది. రవి తన చుట్టూ చీకటిని చూసి కంగారు పడతాడు. అప్పుడే అతని ముందు ఒక వింత ఆకారం కనిపిస్తుంది. అదే అద్దంలో దాగిన యజమాని ఆత్మ. ఆ ఆత్మ రవితో, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే నీకది సాధ్యం. నేను ఈ అద్దంలో అందరి ఆత్మలు బంధించాను అని ఆ ఆత్మ గర్జించడంతో రవి, సీత ఇద్దరూ ఆ ఆత్మను చూస్తూ భయంతో నిర్జీవంగా అలాగే నించుంటారు. ఆ ఆత్మ చీకటితో నిండిన ఆకారంలో దాని మంత్రశక్తితో వారిని తన నియంత్రణలోకి తెచ్చుకొని వారితో, మీరు ఎక్కడికి పోవలేరు, ఇక్కడ బంధించబడిన వారు నా సొత్తు, ఈ అద్దం నా శక్తి, మీ ఆత్మలు ఇకపై నావే అని అనడంతో రవి ధైర్యం తెచ్చుకొని ఆ ఆత్మతో, నీకు కావాల్సింది ఏమిటి, ఇక్కడ మమ్మల్ని ఎందుకు బంధించావు అని కోపంగా అనడంతో ఆ ఆత్మ హేళనగా నవ్వి, నేను ఇంతకు పూర్వం ఒక దుష్ట మాంత్రికుడిని, నా శక్తిని మరణానంతరం కూడా కొనసాగించేందుకు ఈ అద్దాన్ని శాపంగా మార్చాను. ఎవరైతే ఈ అద్దంలోకి చూస్తారో వారి ఆత్మలు నా వశమైపోతాయి, వారి భయంతోనే నేను బలపడుతాను అని చెప్పటంతో రవి ఏదైనా మార్గం ఉందేమోనని ఆలోచిస్తాడు. అప్పుడు సీత తనకు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి తనలో తాను ఆత్మ బలహీనతను కనుగొనాలి అనుకొని ఆత్మ బలహీనత ఏమిటో తెలుసుకోవడం కోసం ఆత్మతో, ఈ అద్దం నీ శక్తి కదా, ఇది లేకపోతే నువ్వు ఎవరినీ వశం చేసుకోలేవు అని అనడంతో ఆత్మ గట్టిగా నవ్వుతూ, అవును, ఈ అద్దం లేకపోతే నేను బలహీనమవుతాను, కానీ ఈ అద్దాన్ని నాశనం చేయడం అసాధ్యం. ఎవరైనా ప్రయత్నిస్తే వారి ప్రాణాలు నా వశమవుతాయి అని చెప్పడంతో రవి తన మనసులో ఏదో మార్గం ఉంటుంది అని నమ్ముతూ రవి సీతతో, సీత, మనం ఈ అద్దాన్ని నాశనం చేయగలమా అని అనడంతో సీత చేయగలమన్నట్టు తల ఊపుతూ సీత రవితో, కానీ అద్దాన్ని నాశనం చేయాలంటే మాంత్రికుడు బలహీనతతోనే చేయాలి. అతని శక్తిని అడ్డుకోవడానికి అతని మంత్రాన్ని తస్కరించి ఏదో చేయాలి అని అనడంతో ఆ మాటలు విన్న వెంటనే రవికి ఒక ఆలోచన వచ్చింది. ఆ పక్కనే ఉన్న చీకటి గుహల్లోకి ఆత్మ ఎప్పుడు వెళ్ళి వస్తా గమనించిన రవి ఆత్మ ఆదమరిచి ఉన్నప్పుడు ఆ గుహలోకి ప్రవేశిస్తాడు. ఆ గృహ నిండా గబ్బిలాలు ఒక్కసారిగా బయటికి వస్తాయి. అక్కడ ఎన్నో ఆత్మలు బంధించబడి అహంకారంతో రోదిస్తూ ఉంటాయి. ఆ పక్కనే ఒక మాంత్రించిన చెట్టు చుట్టూ విశ్వాసనాగులు బుసలు కొడుతూ ఉంటాయి.
రవి తన ధైర్యాన్ని కోల్పోకుండా ఆ చెట్టుకు కట్టిన ఒక మంత్రదండాన్ని చూసి ఆ మంత్రదండాన్ని చేజిక్కించుకొని గుహ బయటికి వస్తాడు. ఆ మంత్రదండం తీసుకొని అద్దం దగ్గరికి వచ్చి ఆత్మతో, నేను నీ శక్తిని ధ్వంసం చేస్తాను అని రవి అద్దం మీద మంత్రదండంతో గుచ్చుతాడు. క్షణంలోనే ఆ అద్దం నుండి వింత శబ్దాలు వినిపిస్తుంటాయి. ఆత్మ క్రూరంగా కేకలు వేస్తూ ఉంటుంది. తన శక్తి మరింతగా క్షీణించుకుపోతుంది. రవి మంత్రదండాన్ని మరింత గట్టిగా దించటంతో అద్దం చీలిపోతుంది. ఒక్కసారిగా చుట్టూ ఉన్న చీకటి కరిగిపోతూ ఆత్మ బలహీనపడి అంతమైపోతుంది. సీత సహా ఆ అద్దంలో చిక్కుకున్న ఆత్మలన్నీ విడుదలైపోయాయి. ఆ ఇల్లు అంతా కొత్తగా మారిపోతుంది. సీత, రవి ఆ ఇంటి నుండి బయటికి రావడంతో ఊరు ప్రజలందరూ రవిని మెచ్చుకుంటారు. విజయ్ రవిని మధ్యలోనే వదిలేసి పారిపోయినందుకు సిగ్గుపడి రవికి క్షమాపణ చెబుతాడు. రవి అవేమీ పట్టించుకోకుండా ఎప్పటిలాగే వారు స్నేహంగా కొనసాగుతూ ఉంటారు.